సెకండ్ కేటగిరీ వచ్చేసి 15 సంవత్సరాల నుంచి 30 సంవత్సరాలు సెకండ్ కేటగిరీ, 30 సంవత్సరాల నుంచి 50 సంవత్సరాలు మూడో కేటగిరీ, నాలుగో కేటగిరీ, ఆఖరి కేటగిరీ వచ్చేసి 50 సంవత్సరాలు పైబడిన వాళ్ళు అందరూ ఫోర్త్ కేటగిరీలో వస్తారు. ఈ కేటగిరీస్ ద్వారా మేము విన్నర్స్ని సెలెక్ట్ చేస్తాము. అందుకని ప్రతి కేటగిరీ చొప్పున 5 అవార్డ్స్ ఉంటాయి. ఎలా అయితే చెప్పానో, ఫస్ట్ బహుమతి 10,000, సెకండ్ బహుమతి 5,000, మూడో బహుమతి 3,000, 2 కాన్సలేషన్ ప్రైజెస్ 1,000 రూపాయలు and certificate, medal and memento. So ఇలాగ ప్రతి కేటగిరీలో 5 అవార్డ్స్ ఉంటాయండి. సో పార్టిసిపెంట్స్కి కూడా స్పెషల్గా మేము చాలా చాలా ధన్యవాదాలు చెప్పుకొని మరింత ముందుకు తీసుకెళ్తాము. సో ఇది ఫైనల్గా ఏ ఇన్స్టిట్యూషన్కి అయితే, స్కూల్ అయినా ఇన్స్టిట్యూషన్ అయినా, ఫర్ సపోజ్ వాళ్ళకి రెండుకి మించి లేకపోతే ఎక్కువ బహుమతులు వస్తాయో దానికి ఒక పెద్ద rotatory cup, GGT cup, Guntur got talent cup కూడా ఆ ఇన్స్టిట్యూషన్కి ఆ ఇయర్ వెళ్తుందండి. ప్రతి ఇయర్ జరిగే విధంగా ఆ ఇన్స్టిట్యూషన్ చేంజ్ అవుతూ ఉండొచ్చు. సో ఈ కార్యక్రమాలు మేము ఇలాగా ఎందుకు పడుతున్నామంటే, ఈ సలాం నమస్తే గుంటూరు సొసైటీ ద్వారా మేము ఒక సరికొత్త ధనాన్ని కమ్యూనిటీ ఒక్క చోట వచ్చి అదేవిధంగా వాళ్ళ మైండ్ సెట్ని, వాళ్ళ అలవాట్లని ఎక్స్చేంజ్ చేసుకుంటారు. అండ్ ఈ వేదిక ఉన్నట్టుగా ఇంకా ఏ వేదిక కూడా ఇంత సరికొత్తగా ఇప్పుడు దాకా చేశారో లేదో తెలియదు, కానీ మేము అంత అద్భుతంగా చేయాలని ఆశిస్తున్నాము. మీరందరూ రండి, ఫస్ట్ పార్టిసిపేట్ చేయడానికి రండి. ఏ రిలీజియన్ అని కాదు, ఎలాంటి స్టేటస్లో ఉన్నామని కాదు, ఈ వేదిక వాళ్ళని సరికొత్తగా వాళ్ళ మైండ్ సెట్కి ఒక స్ఫూర్తిదాయకంగా ఉండిద్దని ఆశిస్తున్నాను. ఈ రోజు నుంచి సోషల్ మీడియాలో Google form and online registrations జరుగుతాయండి. గూగుల్ ఫామ్ ఫిలప్ చేసి ఆన్లైన్ రిజిస్ట్రేషన్ ఫీజు 500 రూపీస్, 500 రూపాయలు ఫిలప్ మీన్స్ పే చేసిన తర్వాత ఆ రిసిప్ట్ని స్క్రీన్ షాట్గా గూగుల్ ఫామ్లో అప్లోడ్ చేయాలి. ఈ విధానం ఎవరికైతే రాదో స్పాట్ రిజిస్ట్రేషన్స్ కూడా చేసుకోవచ్చండి. స్పాట్గా వచ్చి వెన్యూకి ఆ రోజుకి ఆ రోజే రిజిస్ట్రేషన్స్ చేయబడతాయి. అక్కడే మీరు 500 రూపీస్ పే చేయొచ్చు. ప్రతి అటెండీతో ఓన్లీ వన్ పర్సనే అలౌడ్ అండి వెన్యూలో. ఎవరైతే ఎక్స్ట్రా మెంబర్స్ని తీసుకొస్తారో వాళ్ళకి 100 రూపీస్ ఛార్జెస్ ఉంటాయి ఎంట్రీలో. సో ఎప్పుడైతే వస్తారో మీన్స్ ప్రతి category dance, singing, mimicry, fashion and painting, magic show, standup comedy and also ఎవరైతే కొంచెం సోషల్ రిలేటెడ్ ఒక మెసేజ్ ఓరియంటెడ్ స్కిట్ కానీ కామెడీ షో కానీ చేయాలి అంటే అండ్ మ్యూజికల్ ఇన్స్ట్రుమెంట్తో రావాలి అంటే వీళ్ళకి స్పెషల్గా టైం ఇవ్వబడుతుంది. స్పెషల్గా టైం ఇచ్చేది మేము మెహందీ అండ్ పెయింటింగ్కి. అండ్ ప్రతి కేటగిరీకి ఓన్లీ 2 మినిట్స్ పర్ఫార్మెన్స్ టైం ఉంటుంది. ఫర్ సపోజ్ ఆ పర్ఫార్మెన్స్ టైంలో 3 జడ్జెస్, ఇద్దరు కంటే ఎక్కువ జడ్జెస్, 3 జడ్జెస్లో ఇద్దరు కంటే ఎక్కువ జడ్జెస్ రెడ్ బటన్ నొక్కేస్తే వాళ్ళు ఇంకా పర్ఫార్మెన్స్ చేయలేరు. సో ఈ విధంగా 2 మినిట్స్లో వాళ్ళు పర్ఫార్మెన్స్ చూపించవచ్చు.
అండ్ ప్రతి కేటగిరీలో వాళ్ళు తమ తమ ప్రాప్స్ ఏవైతే ఉంటాయో వాళ్ళు తెచ్చుకోగలరు. పెయింటింగ్ వాళ్ళకైతే ఇక్కడే చార్ట్స్ ఇవ్వబడతాయండి. అండ్ మీన్స్ మెహందీ వాళ్ళు వాళ్ళ కోన్స్ తెచ్చుకోవాలి. అండ్ ప్రతి కేటగిరీ వాళ్ళు వాళ్ళ వాళ్ళ ప్రాప్స్, ఇన్స్ట్రుమెంట్స్ తెచ్చుకోగలరు. ఆడిషన్స్కి వస్తున్నప్పుడు కానీ, సెమీఫైనల్స్ అప్పుడు కానీ, ఫైనల్ అప్పుడు కానీ మీకు ఐడెంటిటీ ప్రూఫ్ ఏదైతే ఇస్తారో మేము ఇక్కడ వెన్యూలో, అది కంపల్సరీగా మీతో పాటు ఉండాలి. And age and Aadhaar proof మీ దగ్గర ఉండాలండి వస్తున్నప్పుడు. ఎందుకంటే ఇది ఓన్లీ గుంటూరు పరిధిలోనే మేము ఈ కాంపిటీషన్ని నిర్వహిస్తున్నాము. సో కంపల్సరీ మీ అడ్రస్ అండ్ ఏజ్ ప్రూఫ్ కంపల్సరీగా తెచ్చుకోండి. అండ్ ఐడి ప్రూఫ్ ఏదైతే ఇస్తామో ఇక్కడ ఐడెంటిటీ కార్డ్ మీతో ఎప్పుడు కూడా ఆ వెన్యూలో ఉండాలి. కొరకు మీరు ఈ నెంబర్కి సంప్రదించవచ్చు, 7780747616. నేను రిపీట్ చేస్తానండి, 7780747616. ఈ నెంబర్కి సంప్రదించవచ్చు. రిజిస్ట్రేషన్స్కైనా ఈ నెంబర్కి సంప్రదించవచ్చు. Thank you.
ఈరోజు ముందుగా సలాం నమస్తే గుంటూరు సొసైటీ ఫౌండర్గా ఉన్నటువంటి షమా సుల్తానా గారికి, అదేవిధంగా ఆ టీంలో ఉన్నటువంటి అందరికి కూడా ముందుగా కంగ్రాచులేషన్, శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాము. అదేవిధంగా షమా సుల్తానా గారు ఒక డాక్టర్గా గుంటూరు నగరానికి పరిచయమైనటువంటి విషయం అందరికీ తెలిసినటువంటి పరిస్థితి. అదేవిధంగా గతంలో అనేకమైనటువంటి సేవా కార్యక్రమంలో ముందు వరుసలో ఉన్నటువంటి ఏకైక డాక్టర్గా నాకు తెలిసినంత దూరంలో షమా సుల్తానా గారే గుర్తుకొచ్చేటటువంటి పరిస్థితి. ఎవరైనప్పుడు కూడా ఆపదలో ఉన్నప్పుడు షమా సుల్తానా గారు మాకు ఏదో ఒకటి సహాయం రూపంలో చేస్తారు అన్నప్పుడు వాళ్ళకు గుర్తొస్తే తక్షణమే నేనున్నానని ముందు వరుసలో ఉండి వాళ్ళకు హెల్ప్ చేసేటటువంటి డాక్టర్గా షమా సుల్తానా గారు ఉన్నారు. అదేవిధంగా ఒక గొప్ప ఆలోచనతో GUNTUR GOT TALENT అనేటటువంటి ఒక మంచి కాంపిటీషన్ని తీసుకుని వచ్చి ఈరోజు గుంటూరు నగరంలో ఉన్నటువంటి టాలెంట్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా బయటకు తీసుకురావాలి, వాళ్ళని కూడా గుర్తించాలనేటటువంటి ఒక గొప్ప ఆలోచనతో ఈరోజు సలాం నమస్తే గుంటూరు సొసైటీ ఆధ్వర్యంలో ఒక మంచి కార్యక్రమాన్ని నిర్వహించడం నిజంగా చాలా ఆనందకరమైనటువంటి విషయం. గుంటూరు నగర వ్యాప్తంగా ఉన్నటువంటి యూత్కి, అదేవిధంగా ఈ పార్టిసిపెంట్లో పార్టిసిపేట్ చేస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా మీరు రండి, మీ యొక్క టాలెంట్ని ఈ వేదిక రూపంలో మీరు కూడా బయటికి తీసుకొని రండి. ఎందుకంటే టాలెంట్ మీ దగ్గర ఉన్నప్పటికి కూడా అది ఎక్కడ చూపించాలో మీకు తెలియనటువంటి పరిస్థితి. అలాంటిది గుంటూరు నగరంలో కనీ విని ఎరగని రీతిలో ఈరోజు నిజంగా GUNTUR GOT TALENT show నిర్వహించడం షమా సుల్తానా గారికి ఒక క్రియేటివిటీ ఆలోచన అనే చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. అదేవిధంగా ఇలాంటి అనేకమైనటువంటి సేవా కార్యక్రమాలు చేస్తున్నప్పటికీ కూడా ఇలాంటి టాలెంట్ షోని తీసుకొని వచ్చి పరిచయం చేసి వాళ్ళ టాలెంట్ని బయటికి తీసుకురావడం నిజంగా అభినందిస్తా ఉన్నాను షమా సుల్తానా గారికి. ఈ జరిగేటటువంటి డిసెంబర్లో జరిగేటటువంటి ఈ కాంపిటీషన్స్లో ప్రతి ఒక్కరు కూడా పాల్గొని ఈ యొక్క మీ యొక్క టాలెంట్ని ఇంకా బయట తీసుకురావాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మీడియా వారికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
కూడాను మేడం నేనుంటా మీ వెనుక మాల అని చెప్పి నేను వచ్చాను. సో అవకాశాలు అనేవి ప్రతి ఒక్కరికి రావండి. బట్ ఏంటంటే అవకాశం వచ్చినప్పుడే మనం యూటిలైజ్ చేసుకోవాలి. ప్రతి ఒక్కరికి కూడా ఏంటంటే పర్సనల్ ప్రొఫెషనల్ అండ్ ప్రొఫెషనల్ని బట్టి కూడాను వాళ్ళకున్న టాలెంట్స్ని కూడాను వాళ్ళు వదులుకొని వాళ్ళకున్న ప్రొఫెషన్ వైజ్ వెళ్ళిపోతుంటారు. ప్రతి ఒక్కరు కూడాను ఒక టాలెంట్ అనేది ఉంటుంది. సో మీరందరూ కూడాను ఈ టాలెంట్ని యూటిలైజ్ చేసుకుంటారని చెప్పి నేను అనుకుంటున్నాను. కానీ అవకాశాలు అనేవి ఎవరికి ఎత్తుక్కుంటూ రావండి. అవకాశం వచ్చినప్పుడే మనం దాన్ని యూటిలైజ్ చేసుకోవాలి. బట్ ఇది వచ్చేసరికి మంచి స్టేజ్ అని అనుకుంటున్నాను. బట్ ఇంకోటి ఏంటంటే ఇంతకుముందు రోజులు ఏంటంటే మన దగ్గర ఉన్న టాలెంట్ ఏంటంటే ఎంత ఇదైనా సరే బయటకు వచ్చేది కాదు. బట్ ఇప్పుడున్న సోషల్ మీడియాలో మీకున్న టాలెంట్ని ఒక్క వీడియోతో చాలా వైరల్ అవ్వచ్చు. సో ఇది ఒక మంచి అవకాశం అండి, మీరందరూ కూడా యూటిలైజ్ చేసుకోవచ్చు. Thank you.
ఈరోజు గుంటూరు నగరంలో డాక్టర్ షమా మేడం గారు అంటేనే ఈరోజు గుంటూరు నగరంలో కాదు జిల్లాలోనే తెలియని వారు ఎవరు ఉండరు. మేడం గారు కేవలం డాక్టర్గా మాత్రమే కాకుండా అనేక సేవా కార్యక్రమాలు కూడా చేస్తూ ఉన్నారు. కోవిడ్ సమయంలో కూడా మేడం గారు 24/7 పనిచేశారు. మీ స్ఫూర్తికి చాలా నమస్కారం మేడం. ఇలాగా హెల్పింగ్ నేచర్ అనేది చాలా తక్కువ మందికి ఉంటుంది. ఓపీ ఫీజు కూడా కేవలం 10 రూపాయలు పెట్టి గుంటూరు నగరంలో చాలా పేద మందికి కూడా వైద్యాన్ని అందిస్తూ ఉన్నారు. ప్రతి ఒక్కరికి కూడా మంచి చేసే ఆలోచన మేడం గారికి ఉన్నందుకు ధన్యవాదాలు మేడం. గుంటూరు నగరంలో సలాం నమస్తే ఒక డ్యాన్స్ ప్రోగ్రాం పరిచయం చేయడం చాలామందికి యూత్కి కానీ అలాగే 30+ ప్రతి ఒక్క ఏజ్కి కూడా అనేక కాంపిటీషన్స్, మెహందీ కానివ్వండి, అలాగే అదర్ యాక్టివిటీస్ ఇంకా ఏదైనా కూడా ఇలాగ ప్రతి ఒక్కరికి కూడా మనుషుల్లో టాలెంట్ ఉంది, ఈ టాలెంట్ ఇక్కడే పరిమితం కాకూడదు, దీన్ని బయట తీసుకోవాలని చెప్పి ఒక మంచి ఆలోచనతో మేడం గారు ముందుకు వస్తూ ఉన్నారు. ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరూ అన్ని ఏజ్ వాళ్ళు కూడా ఉపయోగించుకోవాలని చెప్పేసి ప్రతి ఒక్కరిని కోరుకుంటా ఉన్నాను. నన్ను ఈ ఇంత మంచి కార్యక్రమానికి పిలిచేందుకు ధన్యవాదాలు మేడం. అందరూ కూడా ఈ యొక్క అవకాశాన్ని వినియోగించవలసిన కోరుచున్నాను. Thank you.
అస్సలం అలైకుం అండ్ నమస్తే అండి అందరికీ. నేను డాక్టర్ షమా సుల్తానా, హోప్ఫిన్ హాస్పిటల్ చైర్ ఉమెన్ని, సలాం నమస్తే గుంటూరు సొసైటీ ఫౌండర్ని. సలాం నమస్తే గుంటూరు సొసైటీ సరికొత్తగా ఒక ఆర్గనైజేషన్ గుంటూరులో స్టార్ట్ చేయబోతున్నామండి. దాంట్లో ఒక భాగంగా GUNTUR GOT TALENT show. ఈ టాలెంట్ షో మేము డిసెంబర్ 1 రోజు నుంచి స్టార్ట్ చేస్తున్నాం. ప్రతి ఆదివారం ఈ ఆడిషన్స్ ఉంటాయండి. December 1 and December 8 auditions జరుగుతాయి. December 15 semifinals and December 22 finals జరుగుతాయి. ఫైనల్స్లో విన్ అయిన వాళ్ళకి అందరూ అవార్డ్స్ డిసెంబర్ 26 నాడు వేదిక మీద ఇనాగరేషన్, సలాం నమస్తే గుంటూరు సొసైటీ ఇనాగరేషన్ వేదిక మీద ఈ అవార్డ్ ఫంక్షన్ జరుగుతుందండి. సో డిసెంబర్ 1 నుంచి ఏవైతే కార్యక్రమాలు జరుగుతాయో అది dance, singing, stand up comedy, magic show, paint artist, musical instruments, fashion show, mehndi, poetry and funny or message oriented skits. ఈ కేటగిరీస్లో ఈ కాంపిటీషన్స్ జరుగుతాయి. అండ్ అవార్డ్స్ వచ్చేసి మేము కేటగిరీ వైజ్ అంటే ఏజ్ కేటగిరీస్ పెట్టామండి. 15 సంవత్సరాల లోపు వాళ్ళు ఫస్ట్ కేటగిరీ, సెకండ్ కేటగిరీ వచ్చేసి 15 నుంచి 30 సంవత్సరాలు, 30 సంవత్సరాల నుంచి 50 సంవత్సరాలు third category, and last category fourth category వచ్చేసి 50 సంవత్సరాలు పైబడిన వాళ్ళు ఫోర్త్ కేటగిరీ. సో ఈ ఏజెస్ ప్రకారంగా మేము ప్రతి కేటగిరీకి 4 బహుమతులు, 5 బహుమతులు పెట్టామండి. ఈ 5 బహుమతులు వచ్చేసి మొదటి బహుమతి క్యాష్ ప్రైజ్ 10,000 రూపాయలు, రెండో ప్రైజ్ 5,000 రూపాయలు, మూడో ప్రైజ్ 3,000 రూపాయలు అండ్ 2 కాన్సలేషన్ ప్రైజెస్ 1,000 రూపాయలు చొప్పున ఈ 5 ప్రైజెస్ ఇస్తున్నామండి. సో ప్రతి పార్టిసిపెంట్కి పార్టిసిపేషన్ సర్టిఫికేట్ ప్లస్ దాంతోపాటు మెడల్ వస్తుందండి. GGT medal, Guntur got talent medal and certificate ప్రతి పార్టిసిపెంట్కి ఇవ్వబడుతుంది. విన్నర్స్కి trophy and also memento, GGT Guntur got talent memento, certificate and medal కూడా లభిస్తుంది క్యాష్ ప్రైజ్తో పాటు. సో ఇది సరికొత్తగా GUNTUR GOT TALENT మీకోసం తెస్తుంది. సరికొత్తగా ఈ వేదిక మీరు కంపల్సరీగా మీ టాలెంట్స్ని షోకేస్ చేసుకోవడానికి చాలా చాలా ఉపయోగపడుతుంది. సో అందరూ ముందుకు రండి, ఈ షోలో పార్టిసిపేట్ చేయండి అండ్ బహుమతులు గెలుచుకోండి. చాలా చాలా ధన్యవాదాలు అందరికీ. ఈ వేదికని మీరు ఉపయోగించుకొని ఈ బహుమతులు గెలవాలని ఆశిస్తున్నాము. అండ్ మీరు సంప్రదించే ఇంకా వివరాలకి మీరు సంప్రదించే నెంబర్ 7780747616. సోషల్ మీడియాలో మేము కంపల్సరీగా గూగుల్ ఫామ్ అప్లోడ్ చేస్తున్నామండి. ఈ గూగుల్ ఫామ్తో కూడా మీరు ఆన్లైన్ రిజిస్ట్రేషన్స్ చేసుకోవచ్చు. రిజిస్ట్రేషన్ ఫీజు వచ్చేసి 500 రూపీస్. సో ఈ 500 రూపీస్ పే చేసి ఆ స్క్రీన్ షాట్ కూడా గూగుల్ ఫామ్లో అప్లోడ్ చేయొచ్చు. మీ రిజిస్ట్రేషన్ కంప్లీట్ అవుతుంది. అలా చేయలేని వాళ్ళు ఆన్లైన్, ఆఫ్లైన్ స్పాట్ రిజిస్ట్రేషన్స్ కూడా జరుగుతాయండి. వెన్యూకి రావచ్చు. ఈ వెన్యూ వచ్చేసి ఎం కన్వెన్షన్ హాల్, పొన్నూరు రోడ్లో ఉంది, ఆంధ్ర ముస్లిం కాలేజ్ పక్కన, గుంటూరు. సో అందరూ ఈ కాంపిటీషన్లో పాల్గొంటారని ఆశిస్తున్నాను. Thank you.
ఈ నాలుగు Programmes TV
Guntur got talent and Salam Namaste Guntur society inauguration programs ఇక ముందు TV2 live ప్రోగ్రాంలో కూడా లభిస్తాయండి. Thank you.
Question ఏంటంటే, ఈ సలాం నమస్తే గుంటూరు సొసైటీ విజన్ మిజన్ అని So vision అనేది క్లారిటీగా ఉంది, క్వాలిటీగా ఉంది. దీన్ని ఉద్దేశించి నేను మన స్టూడెంట్స్ తరపున నేను ప్రత్యేక ధన్యవాదాలు. కాలేజెస్, యూనివర్సిటీస్ గుంటూరు తరపునే అన్నారు. సో గుంటూరు సరౌండింగ్స్ కాకుండా వేరే యూనివర్సిటీ నుంచి కూడా పార్టిసిపేట్ చేయొచ్చు అంటే విజ్ఞాన్ యూనివర్సిటీ, కేఎల్ యూనివర్సిటీ వాళ్ళు ఏం చేస్తారు, వేరే వేరే స్టేట్స్ వాళ్ళు ఉంటారు, వాళ్ళు కూడా పార్టిసిపేట్ చేయొచ్చా లేదా అనే విషయం మీద మిమ్మల్ని అడుగుదాం అనుకుంటున్నాను.
ఇప్పటికైతే గుంటూరు పరిమితమే ఉన్నామండి. ఫ్యూచర్లో ఎప్పుడైనా మేము ఇంకా పెద్ద స్ప్రెడ్ చేయాలి, ఇలాంటి టాలెంట్ షోని అందరికీ వచ్చేలా చేయాలి అంటే అప్పుడు నెక్స్ట్ లెవెల్కి వెళ్తామండి. ఇప్పటికైతే ఫస్ట్ లెవెల్ ఓన్లీ గుంటూరుకి పరిమితమై ఉన్నాము. Thank you.
Thank you ma'am.